ఫ్రెండ్స్ చూశారు కదా, ఇవే సన్న చేపలు అంటే. ఈ సన్న చేపలను ఫస్ట్ ఒక దబరలో వేసుకోవాలి, అంటే ఒక బౌల్లో వేసుకోవాలి. చూశారు కదా, అలా బౌల్లో వేసిన తర్వాత అలా మన చేతితో రుద్దాలి, అంటే బాగా రుద్దాలి, అంటే పై పొక్కంతా పోవడానికి అలా రుద్దుతారు సన్న చేపలని. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసి చేపలు ఒకటి కడుక్కొని పక్కన వేరే గిన్నెలో పెట్టుకోవటమేను. అలా చేపలను రుద్ది పక్కన పెట్టుకున్న తర్వాత ఈ విధంగా చేపకి తలకాయలు తీసేయాలి. చూడండి తలకాయలు ఎలా కట్ చేస్తున్నారో వేళ్ళతోనే తలకాయ కట్ చేసి కొద్దిగా తోక కట్ చేస్తారు. చేసి మన లోపల ఉండే పేగులు అవన్నీ తీసేస్తారు, ఒత్తేస్తారు చేతులతో. చూసారు కదా, అప్పుడు పక్కన పెట్టుకోవాలి చేపలని, ఎందుకంటే ఆ పేగులు అవి ఉంటే చేప చేదుగా ఉంటుంది. అందుకోసమే చూసారు కదా ఏ విధంగా ఒత్తి తీసేస్తున్నారో. ఆ కట్ చేసిన చేపలని ఎలా తోముకోవాలో చూడండి. ఫస్ట్ దబర్లో వేసుకోవాలి చేపలని. వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేసిన తర్వాత మనం బాగా తోముకోవాలి చేపలని. చూసారు కదా, అప్పుడే చేపలు తెల్లగా వస్తాయి.
అంటే మనం గట్టిగా రుద్దకూడదు, చిన్నగా రుద్దాలి. ఎందుకంటే గట్టిగా రుద్దామంటే చేపలు మెత్తగా అయిపోతాయి. నీళ్ళు పోసుకోవాలి చేపల్లో. ఇలా వీటిని వాటర్లో పోసిన తర్వాత ఇలా పక్కన వేరే గిన్నెలోకి తీసుకోండి. ఇదే విధంగా కడుక్కుంటూ తీసుకోండి. ఈ విధంగా తీసుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లో వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో వేసేయాలి. ఇలా దీంట్లో వేసుకోవాలి కడిగిన తర్వాత. అంటే ఇవి చేపలు క్లీన్ అవ్వడానికి ఇలా రెండు మూడు సార్లు కడుక్కోవాలి, మనం బాగా నీట్గా కడుక్కోవాలి. అంటే పైన పొక్కు అంత ఉంటుంది కాబట్టి చూడండి చేతికి కూడా ఎలా పొక్కు అయ్యి ఉందో. వాటర్లో క్లీన్గా కడుక్కోవాలి చేపలని. కడుక్కొని ఇలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూర చేసుకోవచ్చు. ఆ కూర ఎలా చేయాలో చూద్దాం. ఈ గ్లాసులో వచ్చి ధనియాలు, పచ్చెనగపప్పు, అంటే ఒక ఐదు ఆరో మెంతి గింజలు, ఆవాలు, ఇవే మేము వేసింది. అంటే మనం మామూలుగా కూర చేసుకునేటప్పుడు కూర లాస్ట్లో వేసుకుంటాం వీటిని. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను చూడండి. ఆయిల్ కొద్దిగా వీటెక్కాక మనము ఆవాలు, మన కరివేపాకు అవి వేసుకుని వేయించుకోవాలి. ఆ తర్వాత టమాటాలు యాడ్ చేసుకుంటాం. ముందు ఆవాలు వేసుకుంటున్నాను చూడండి. ఇన్ని ఆవాలు యాడ్ చేస్తున్నాను చూడండి. కరివేపాకుని శుభ్రంగా ముందే కడిగి పెట్టుకోవాలి, మేము ఆల్రెడీ కడుక్కున్నాను చూడండి. కరివేపాకుని శుభ్రంగా కడుక్కున్న తర్వాత మనం యాడ్ చేసుకోవాలి ఆయిల్లో. మనం యాడ్ చేసిన తర్వాత అంటే మొత్తం మిక్సింగ్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయ్యాయో చూడండి. టమాటాలు యాడ్ చేస్తున్నాను.
టమాటాలు యాడ్ చేసిన తర్వాత కూడా మొత్తం ఇలా మిక్సింగ్ చేయండి, మన ఆయిల్ టమాటాలు కలిసేలాగా. చూడండి, ప్లేట్ పెట్టేస్తున్నాను. కాసేపు దాదాక అంటే ఒక ఐదు నిమిషాలు లేదా ఒక మూడు నిమిషాల తర్వాత చూద్దాం. ఇప్పటికైతే నేను ఐదు నిమిషాల పాటు ఉడికిచ్చాను. ఇప్పుడు ప్లేట్ తీస్తున్నాను. మూత చూడండి, మూత అయితే తీసాను. ఎలా ఉడుకుతుందో ఒకసారి చూడండి మీరే, ఒకసారి తీసుకురా చూడండి ఎలా ఉడుకుతుందో. మధ్య మధ్యలో మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి, అది అడుగు ఏమైనా మారుతుందా లేదా లేకపోతే ఉడికిందా అని చెక్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు మారే అవకాశం కూడా ఉంది. చూడండి, టమాటాలు కాబట్టి మారలేదు అడుగు, చూసారు కదా. మధ్య మధ్యలో తీసుకొని ఇలా ఇలా కుక్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు మీకు టమాటాలు మీకు బాగా మెదుగుతాయి. సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా పసుపు వేసుకుందాం. నేనైతే సరిపడేంత వేసుకున్నాను, మీకు ఎంత అయితే నచ్చితే అంత వేసుకోండి. పసుపు వారికి యాడ్ చేసుకోండి. నేనైతే కొద్దిగానే యాడ్ చేశాను పసుపుని. కారం అయితే నేను వేసేస్తున్నాను, యాడ్ చేస్తున్నాను. కారం యాడ్ చేసిన తర్వాత కూడా మనం మొత్తం ఇలాగే మిక్సింగ్ చేసుకోవాలి, తిప్పుకోవాలి గరిటతో.
చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా కుక్ అవుతుందో ఒకసారి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉందో.
ఇప్పుడైతే మనం చింతపండు నీళ్ళు యాడ్ చేసుకుంటున్నాం. ఎందుకంటే మనం ఆల్రెడీ వాటర్ యాడ్ చేసాం కాబట్టి అడుగే మారదు, పులుసు ఉడికేదాకా మారదు, మనకు భయం లేదు. అందుకే ప్లేట్ పెట్టేస్తున్నాను. చేపలు వేసే ముందు మీకు చూపిస్తాను. చూడండి, ప్లేట్ అయితే పెట్టేసాను. పులుసు అయితే ఉడికింది ఫ్రెండ్స్. ఇంకా చేపలు యాడ్ చేసుకుందాం. చేపలు అయితే యాడ్ చేసేస్తున్నాను. చేపలు మనం వేసిన తర్వాత మన గరిటతో తిప్పకూడదండి. కావాలంటే మనం మన దబర్ని తిప్పుకోవచ్చు, కానీ గట్టి పెట్టకూడదు. లోపల గట్టి పెడితే మన పీస్ పీస్గా అయిపోతుంది చేపలు. చూడండి, చూపిస్తాను. మనం చేపలు వేసిన తర్వాత మన మామూలు దబర్ని ఇలా తీసుకొని ఇలా తీసుకొని ఇలా తిప్పుకోవచ్చు అండి. చూడండి, అంటే మొత్తం కలవడానికి ఇలా తిప్పుకుంటాము. చూశారు కదా, ఇదే విధంగా తిప్పుకోండి. గరిటె అయితే పెట్టద్దు. ఇలా తిప్పుకున్న తర్వాత ఇలా పొయ్యి మీద పెట్టుకోండి, లేదా స్టవ్ ఉంటే స్టవ్ మీద పెట్టుకోండి. ఇదే విధంగా తిప్పుకోవాలి కానీ మనం గట్టి పెట్టి కానీ తిప్పామంటే అది పెద్ద చేప కానీ సన్న చేపలు కానీ పీస్ పీస్ అయిపోతాయి. మనకు చేప చేప ఉండదు. అంటే ఆల్రెడీ బౌల్ని నేను తిప్పాను కదా, ఇప్పుడు చేపలు పులుసు మొత్తం కలిసిపోయి ఉంటాయి. ఇంకా ప్లేట్ పెట్టేస్తున్నాను. గట్టి అయితే పెట్టద్దు. మీ వంట పూర్తి అయిపోయిన తర్వాత అప్పుడు గట్టి పెట్టి వేసుకోండి. మళ్ళీ కూడా మీరు తిప్పుకోవాలంటే ఇదే విధంగా దబర తీసుకొని దబరనే తిప్పుకోండి, అంటే బౌల్నే తిప్పుకోండి, కానీ మీరు గరిటె అయితే పెట్టద్దు. చూసారు కదా, ప్లేట్ అయితే పెట్టాను. వంట అయితే ఇంకొక ఐదు నిమిషాల్లో కంప్లీట్ అయిపోతుంది చేపల కూర. చేపల కూర ఇంకా దించే ముందు మసాలా యాడ్ చేసుకుంటాను. యాడ్ చేసే ముందు చూపిస్తాను, అది కూడా చూద్దాం. ఈ మసాలా వేస్తున్నాను, యాడ్ చేసిన మసాలా.
నేను మసాలా యాడ్ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఉడికిచ్చాను. ఇంకా చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మన కూర దించేస్తున్నాను చూడండి.
చూపి చూపించండి,
చూసారు కదా, కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా వీటిని దించేస్తున్నాను కూరని.
చూపి కూరని ఒకసారి చూపించి దించండి.
ఒకసారి చూపించింది చూడండి ఏ విధంగా ఉడుకుతుందో చూడండి.
లాస్ట్ వీడియోడు కూడా అట్టే చూస్తాడు.
చూసారు కదా, ఉడుకుతుంది కదా. కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక దించేస్తున్నాను, తీసుకున్నాను
పోయి దొరుకుతలే దేవుడు
చూడండి. స్టవ్ కూడా ఆపేస్తున్నాను.
పొయ్యి ఆపేస్తుంది నన్ను నేను వచ్చాను కరెక్ట్గా ఊరుకోవట్లేదు. నన్ను పొయ్యి ఆపేస్తుంది.
రెండు ప్లేట్ పెట్టేస్తున్నాను. ఫస్ట్ చేపలు క్లీన్ చేసుకోవాలి. ఒకటి రెండు సార్లు బాగా క్లీన్ కడుక్కోవాలి చేపలని. కడుక్కున్న తర్వాత ఆయిల్ వేసుకొని సింపుల్గా మనం ఇదే విధంగా ఎర్రగడ్డ వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. ఎక్కువ మంది ఎర్రగడ్డలు వేస్తారు చేపల కర్రీ అంటే. మనం ఎర్రగడ్డ వేసుకోకుండా కూడా ఈ విధంగా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే తీస్తాను. ఈ వీడియో తింటే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.